నమస్తే, news 24 teluguకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
pocharam IT corridor police station పరిధిలో జరిగిన రోడ్డు ప్రమాదంలో ఒకరు మృతి చెందారు. మేడ్చల్ జిల్లా pocharam IT corridor police station పరిధిలో రోజురోజుకి రోడ్డు ప్రమాదాలు పెరుగుతున్నాయి. జోడుమెట్ల చౌరస్తాలో ఉప్పల్ వైపు నుంచి ఘట్కేసర్ వెళ్తున్న TS 30 J 7200 car వాహనం అతి వేగంగా రోడ్డుపై వెళ్తున్న ఉడేసా బోసన్ అనే 29 సంవత్సరాల వ్యక్తిని బలంగా ఢీకొట్టడంతో తీవ్ర గాయాలై ఉడేసాను స్థానికులు హుటాహుటిన గాంధీ ఆసుపత్రికి తరలించారు. అయితే చికిత్స పొందుతూ ఈ తెల్లవారుజామున ఉడేసా బోసన్ మృతి చెందాడు. మృతుడు ఉడేసా మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వ్యక్తిగా గుర్తించారు. మృతుడు స్థానికంగా ఘట్కేసర్లో మేస్త్రి పని చేస్తూ జీవనం కొనసాగిస్తూ ఉన్నాడు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
నిన్న సాయంత్రం మా దగ్గర పనిచేసే ఎంపీ నుంచి వచ్చిన అబ్బాయి మా తమ్ముడు దగ్గర వర్క్ చేయడానికి వచ్చాడు. ఆ అబ్బాయి రోడ్డు మీద నడుస్తూ వెళ్తుంటే 7200 కారు ఓవర్టేక్ చేసి వచ్చి కొట్టేసింది. కొట్టేసి వాళ్ళు ఆపకుండా వెళ్తుంటే ఇంకో కారు వాళ్ళు వచ్చి ఆపి అదే కారులో వేసి పంపిస్తే హాస్పిటల్లో చేర్చేసి వాళ్ళు ఇక్కడికి వచ్చి పోలీస్ స్టేషన్ దగ్గరకు వచ్చి కేసు పెట్టారు మా మీదే. అయితే మేము మనిషి చనిపోయాడు కదా, మాకు న్యాయం చేయమని వచ్చి కూర్చున్నాం.